CM సభ అయిపోయింది. ప్రజలందరికీ అభివాదం తెలుపుతూ cm జగన్ వెళ్లే సమయానికి సడన్గా ఒక యువకుడు స్టేజ్ పైకి దూసుకురావడానికి ర్యాంప్ పై నుంచి పరిగెత్తుకొచ్చాడు. ఇది గమనించిన సెక్యూరిటీ అతనిపై అటాక్ చేస్తుండగా cm జగన్ అతన్ని వదిలేయండి, అతన్ని ఏమీ చేయకండి, ఇక్కడికి తీసుకురండి అని ఆ యువకుడిని స్టేజ్ పైకి పిలిపించాడు cm జగన్. ఇక అంతే, ఆ యువకుడు ఆనందానికి హద్దులు లేవు. వెంటనే సెల్ఫీ దిగడానికి తన సెల్ ఫోన్ వెతుకుతుండగా సెక్యూరిటీ తీసుకున్న సెల్ ఫోన్ను సీఎం ఇప్పించాడు. వెంటనే ఆ యువకుడు cm జగన్తో సెల్ఫీ దిగగా cm జగన్ ఆ యువకుడిని హగ్ చేసుకున్నాడు. అంతే, సభ ప్రాంగణం మొత్తం గోలలతో ఈలలతో cm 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 అంటూ నినాదాలు చేశారు.
చీకటి అయిపోయింది కాబట్టి ఇంకా ర్యాంప్ పైకి వద్దు అని సెక్యూరిటీ వాళ్ళు మొదటి నుంచి చెప్తా ఉన్నారు. కాబట్టి ర్యాంప్ పైకి రాలేకపోయినందుకు దయచేసి ఏ ఒక్కరు కూడా ఇంకో రకంగా అనుకోవద్దని కోరుతా ఉన్నా. ఏ, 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 బాబు, రానిలేమో, రానిలే, రాని, రాని, రానిలే, రాని, రాని, బాబు. రానిలేమో, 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 రానిలేమో. రానిలేమో, రాని. రాని, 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 బాబు. దా, దా, దా. డ్రామా ఏంటి? ఏ పోలీస్ అన్నదమ్ములు దయచేసి పొరపాటు జరుగుతా ఉంటాయి అబ్బా, వదిలే ఏం చేస్తాం, వచ్చేయి బాయ్. దా. దగ్గరికి. మీ అందరి చల్లని దీవెనలకు మరొకసారి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. సెల్లు ఏదైనా పోలీసు అన్నదమ్ముల దగ్గర తన ఈ బాబుకు సంబంధించిన సెల్ దయచేసి ఎవరి దగ్గర ఉంటే దయచేసి. సరిపోయింది, సరిపోయింది, సరిపోయింది. ఈ యుద్ధంలో మేమంతా కూడా సిద్ధమని చెప్పి గట్టిగా పిలుపునిస్తా.
ఈ యుద్ధంలో ఇచ్చిన మాట నిలబెట్టుకున్న మనకు, మాట తప్పడమే అలవాటుగా ఉన్న చంద్రబాబు కూటమికి మధ్య జరుగుతా ఉన్న ఈ యుద్ధంలో విలువలకు, విశ్వసనీయతకు మద్దతు పలకడానికి మీరంతా కూడా సిద్ధమేనా అని అడుగుతా ఉన్నాను. జరగబోయే ఎన్నికల్లో.